ఓం శ్రీ జగన్మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు మే రాశి ఫలితాలు. కన్యా రాశి మే ఒక్క నెల జాతకము. వృత్తి వ్యాపారులకు సంబంధించిన మిశ్రమంగా తగ్గు ఫలితాలు రావు. వృత్తి వ్యాపారులకు మిశ్రమంగా మిశ్రమంగా ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడి తగినంత రాదు. ఆరోగ్యము అనుకూలత. ప్రయాణాలు అంటే వేష ప్రయాణాలు వలన ఖర్చు అధికంగా ఉంటుంది. ది తీర్థయాత్రల్లో ద్వితీయార్థం నుండి వృత్తి వ్యాపారులలో అనుకూల వాతావరణం ఏర్పడును. ధన వృద్ధి కలుగును. స్థిరం స్థిర ఆస్తుల వల్ల లాభము కలుగును. బంధుమిత్రుల వలన ఆనందం ఉంటుంది. కన్యారాశి వాళ్ళకు మంచిగానే ఉంది. మీరు ఈ వృత్తి చేసే వాళ్ళ కొంచెము దిగుబడి అంటే మీ డబ్బులు తగ్గి వస్తాయి, అంత లాభాలు ఏముండవు. స్థిర ఆస్తులు ఏమన్నా ఉంటే మీకు లభించునంట. బంధుమిత్రుల వల్ల మీకు ఆనందం కలుగుతుందంట. మంచిగానే ఉంది. కాబట్టి ఈ కన్యరాశి వాళ్ళకు మంచి ఫలితాలు ఇంకా రావాలంటే శివాభిషేకం, శివాలయ దర్శనం, సోమవారం మంగళవారం వచ్చేసి నవగ్రహ ప్రదక్షిణలు చేయండి. మీకు ఏదైనా ప్రాబ్లంలు, సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉంటే మీకు నా కామెంట్ బాక్స్లో మీకు నంబర్ పెడితే దానికి పరిష్కారం ఉంటుంది. ఓం శ్రీ జగన్మాత్రే నమః. సర్వేశ్వరాయ నమః.